హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో గృహజ్యోతి ఉచిత కరెంటు పథకానికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగిందన్నమాట. సో అంతకన్నా ముందుగా ఎవరైతే రీసెంట్గా తెలంగాణలో గృహజ్యోతి ఉచిత కరెంటు పథకానికి అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే గృహజ్యోతి ఉచిత కరెంటు పథకానికి రీసెంట్గా అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వము ఉచిత కరెంటు పథకాన్ని వారికి వర్తింపజేయాలని చెప్పేసి కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా సర్వే చేస్తూ ఉందన్నమాట. మరొక పక్క ఎవరైతే తెలంగాణలో గృహజ్యోతి పథకానికి ఇంతకు ముందు అప్లై చేసుకొని ప్రస్తుతం ఉచిత కరెంటు పొందుతూ ఉన్నారో అటువంటి వారిని కూడా మళ్ళీ ఇంకొకసారి ప్రభుత్వము సర్వే చేస్తుందన్నమాట. సో మళ్ళీ ఎందుకు సర్వే చేస్తుందంటే ఇంతకు ముందు ఎవరైతే గృహజ్యోతి పథకానికి అప్లై చేసుకొని ప్రస్తుతం ఉచిత కరెంటు పొందుతూ ఉన్నారో అటువంటి వారిలో చాలామంది అనర్హులు ఉన్నట్టుగా ప్రభుత్వం అయితే గుర్తించిందన్నమాట. సో ఎవరైతే అనర్హులు ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా ఏరివేసే విధంగా ప్రభుత్వము మళ్ళీ రీసర్వే చేస్తూ ఉందన్నమాట. సో రీసెంట్గా నాకు కూడా చాలామంది కామెంట్స్ పెట్టారనమాట. ఏమని కామెంట్స్ పెట్టారంటే, సో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా ఉచిత కరెంటు పథకాన్ని వాళ్ళు ఇస్తున్నారని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారనమాట. అంటే ఎవరైతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉంటారో అటువంటి వాళ్ళు కూడా ఉచిత కరెంటు పథకానికి అప్లై చేసుకొని వాళ్ళు కూడా బిల్లు కట్టకుండా ప్రభుత్వం దగ్గర నుంచి ఉచితంగా కరెంటు పొందుతూ ఉందని చెప్పేసి చాలామంది అంటూ ఉందన్నమాట. సో దీని గురించి ప్రభుత్వం నిన్నటి నుంచి కూడా సర్వే చేస్తూ ఉందన్నమాట. ఎవరైతే ఇంతకు ముందు కూడా ఉచిత కరెంటు పథకానికి అప్లై చేస్తున్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ సర్వే చేయబోతూ ఉందన్నమాట. సో దీని గురించి మీరు ఏమీ లేదనమాట. మీరు ప్రస్తుతం ఇంటికి ఎన్ని యూనిట్ల కరెంటు కాల్చుకుంటున్నారో దాన్ని మొత్తం అంతా కూడా డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు అడిగి తీసుకుంటారనమాట. అంతేకాదు, మీరు నిజంగానే ఆ పథకానికి ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారా లేదా అనేది కూడా వాళ్ళు చేసుకుంటారన్నమాట. సో ఎవరైతే ఉచిత కరెంటు పథకానికి ఇంతకు ముందు కానివ్వండి లేకపోతే రీసెంట్గా కానివ్వండి అప్లై చేస్తున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా తొందరలోనే ఉచిత కరెంటు కింద పథకం కింద మనకి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు పథకాన్ని ప్రభుత్వం అందించబోతుందన్నమాట. సో ఎవరైతే మనకి 200 యూనిట్ల లోపు కరెంటు కాల్చుకుంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఉచితంగానే ప్రభుత్వము విద్యుత్ అందిస్తుందన్నమాట. అంటే వాళ్ళు ఎటువంటి బిల్లు కూడా కట్టాల్సిన పని అయితే ఏమీ లేదనమాట. ఎవరైతే 200 యూనిట్ల కన్నా కూడా ఎక్కువ కాల్చుకుంటారో ప్రతి నెల కూడా అటువంటి వారికి ఇకపైన ఎంతైతే 200 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు కాల్చుకున్నారో దాని వరకు మాత్రమే బిల్ అయితే వస్తుందన్నమాట.
సో ఎవరైతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో నివసిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా బిల్లు ఎంతైతే వచ్చిందో మొత్తం బిల్లును కూడా కట్టాల్సి అయితే ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఉచిత కరెంటు పథకం అనేది ఎవరైతే పేదలు ఉంటారో అటువంటి వాళ్ళకు మాత్రమే వర్తిస్తుందన్నమాట. సో ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళకి ఈ పథకం అనేది వర్తించదన్నమాట. ఫ్రెండ్స్, రీసెంట్గా చాలామంది ఇంతకు ముందు జరిగిన ప్రజాపాలనలో మేము ఉచిత కరెంటు పథకానికి అప్లై చేసుకోలేదు, సో ఇప్పుడు అప్లై చేసుకోవచ్చా, చేసుకుంటే వస్తుందని చెప్పేసి అడుగుతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే ఇంతకు ముందు ప్రజాపాలనలో ఉచిత కరెంటు పథకానికి అప్లై చేసుకోలేదో అటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా ఉచిత కరెంటు పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మీరు నేరుగా మీ యొక్క కరెంటు బిల్లుతోటి మీ యొక్క ఆధార్ కార్డు తోటి ప్రజావాణికి అయితే వెళ్ళిపోండి. అక్కడ మీరు ఒక కంప్లైంట్ కనుక ఇచ్చినట్టయితే వాళ్ళు మీకు ఉచిత కరెంటు పథకాన్ని వర్తింపజేసేలాగా మీకు దగ్గరలో ఉన్న కరెంటు ఆఫీస్కి అయితే ఇక మీ జిరాక్స్లన్నీ కూడా పంపించడం జరుగుతుందన్నమాట. సో వాళ్ళు వెరిఫై చేసేసి మీకు ఉచిత కరెంటు పథకాన్ని ఇస్తారనమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా ఎవరైతే అప్లై చేయని వాళ్ళు ఉంటారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.